అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 2025-26 ఆర్థిక సంవత్సరంలో బిల్లుల సమర్పణకు సంబంధించి 10/2/2026ని కొన్ని బిల్లులకి లాస్ట్ డేటుగా డెడ్ లైన్ ఇస్తూ మనకి ఆర్థిక శాఖ కీలక ఉత్తర్వులను విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారం మనం వివరంగా తెలుగులో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించి ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఎలాంటి జీవోస్ వచ్చిన వెంటనే దానికి సంబంధించి వివరంగా వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనకి ఒక మెమో అయితే విడుదల చేయడం జరిగింది. ఇది ఆర్థిక శాఖ విడుదల చేశారు. 1642335, 28/1/2026న విడుదల కావడం జరిగింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో బిల్లుల సమర్పణలో కొన్ని సూచనలు ఇందులో జారీ చేస్తున్నారు. వాటిని వివరంగా మనం ఇప్పుడు చూద్దాం. ట్రెజరీలో బిల్లుల సకాల సమర్పణకు నియంత్రించడానికి, 2025-26 ఆర్థిక సంవత్సరానికి అంచనా వేయబడిన రాబడిని అనుగుణంగా వ్యయాన్ని నియంత్రించడానికి, 2026-27 ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ కసరత్తు సక్రమంగా సిద్ధం చేయడానికి ప్రభుత్వం దీనికి సంబంధించి 10/2/2026 తేదీని సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో బిల్లుల సమర్పణకు చివరి తేదీగా నిర్ణయించింది. అయితే తర్వాత ఈ కింది హెచ్ఓఏలకు, ఇది హెడ్ ఆఫ్ the accounts వారికి ఇది మినహాయింపు ఇచ్చారు. ఇది హెడ్ ఆఫ్ the accounts వచ్చేసి 010, 020, 040, 060, 070, 130/134, 200/208, 200/209, 240, 241, ఈ విధంగా మనకి ఇచ్చున్నారు. రుణ సేవ బిల్లులు వీటికి సంబంధించి, అలాగే లోన్ సర్వీసెస్ బిల్స్, జీపీఎఫ్, అలాగే ఏపీజిఎల్ఐ, అలాగే కంటింజెన్సీ ఫండ్ అంటే గౌరవ వేతనం, కార్పొరేషన్ల జీతాల బిల్లులు, చట్టమైన చెల్లింపులకి, అలాగే IT, GST, APSDC, ఈ విధంగా మన వాటికి స్థానిక సంస్థలు, ఎఫ్సి గ్రాంట్లు, సిఐఎస్పి, అలాగే మినరల్ డెవలప్మెంట్ ఫండ్తో సహా తమ సొంత నిధులకు సంబంధించినటువంటి బిల్లులకి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అలాగే రాజ్భవన్, చార్టెడ్ ఎక్స్పెండిచర్, అలాగే ప్రకృతి వైపరీత్యాలు, డిక్రీ ఛార్జీలు, అలాగే కోర్టు చట్టపరమైన అంశాలకు సంబంధించి చెల్లింపుల బిల్లులన్నీ ఈ ఆంక్షల నుంచి మినహాయించబడ్డాయి. ఈ విధంగా డిటిఏ, పిఏఓ, డిడబ్ల్యూఏ మరియు సిఈఓ అండ్ ఏపీఎస్సిఎఫ్ఎస్ఎస్ వారు తదనుగుణంగా అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మరియు ప్రభుత్వ ఈ విషయంలో తదుపరి చర్యలు తీసుకోవడానికి వీలుగా 10/2/2026 నాటికి స్వీకరించబడిన బిల్లులపై వివరాత్మక హెడ్ వారీగా మనకి నివేదిక సమర్పించాలని కోరడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి పియూష్ కుమార్ గారు ఈ జీవోని విడుదల చేయడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం.